నమస్తే మిత్రులారా, రాష్ట్ర రైతులకు శుభాకాంక్షలు చెప్పుకోవాలి. ఎన్ని రోజులుగా రైతు బంధు గురించి మనం అప్డేట్ ఇస్తూనే ఉన్నాం. ఈ రోజు కూడా రైతు బంధు గురించి అప్డేట్ ఇవ్వబోతున్నాం. అంటే ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మేము రైతు బంధు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీలో అధికార పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి దగ్గర దగాఫోర్గా నడిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మెజారిటీ రావడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది మిత్రులారా అంటే ఇది జెడ్పీటీసీ అదేవిధంగా ఎంపీటీసీ ఎన్నికల్ని నోటిఫికేషన్ రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే 17వ తారీఖు రోజున, ఏది ఇదే ఫిబ్రవరి 17వ తారీఖు రోజున ఈ రైతు బంధు, ఈ రైతు భరోసా రైతు అకౌంట్లోకి జమ చేసే ఆస్కారం ఉందనుకుంటూ ప్రభుత్వం కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది. ఒక పంటకు వచ్చేసి 6,000 రూపాయలు ఈరోజు ప్రభుత్వం అందించే కార్యక్రమం దిశగా వెళ్తూ ఉంది. అంటే దేనికోసం అంటే ఇప్పుడు ఓట్లకు కేసీఆర్ గారు గతంలో ఉన్నప్పుడు నాట్ల నాట్లకు ఓటేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు ఓటు ఓటుకు రైతు బంధు ఇస్తున్నట్టుగా మనం తెలుసుకోవాలి. ఇదే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయని ఇప్పుడు రైతు భరోసా ఉందని చెప్తా ఉన్నారు. మరి రాబోయే ఇంకా 3 సంవత్సరాల పరంగా చూసుకుంటే మొత్తము 6 సార్ల రైతు బంధు రావాల్సిన అవకాశం అయితే ఉంది. ఈరోజు తెలంగాణ యావత్ సమాజం మొత్తం దగ్గర దగ్గర 75 లక్షల నుంచి 80 లక్షల వరకు ఈరోజు రాష్ట్ర రైతన్నులు ఇదే రైతు బంధు కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకెప్పుడు పడుతుంది, ఇంకెప్పుడు పడుతుంది చూస్తున్న రైతు బంధు 17వ తారీఖు అంటే రేపటి రోజున రైతు బంధు పడే అవకాశం ఉంది. ఇదే 17వ తారీఖున రేవంత్ రెడ్డి మొన్నే చెప్పడం కూడా జరిగింది. ఏమని? సంక్రాంతి తెల్లారి రేవంత్ రెడ్డి అన్నాడు, సంక్రాంతి తెల్లారి జనవరి 26వ తారీఖు రోజున మీకు రైతు బంధు అకౌంట్లో పడుతుందని చెప్పిండు. అప్పుడు ఇది డుమ్మా అయిపోయింది, ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలు రావడం జరిగింది, మున్సిపాలిటీలో రైతు బంధు అవసరం లేదు కాబట్టి ఆయన చెప్పడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలవాలంటే ఫార్మర్స్ని ఆకర్షించాలి, మొత్తం అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం సాధించాలి. కాబట్టి వీళ్ళు చేస్తున్నది ఏంది మిత్రులారా అంటే ఈ జెడ్పీటీసీ ఎన్నికల్లో రైతు బంధు అనేది ఈ 17వ తారీఖున వేస్తామని చెప్పి వాళ్ళు డిక్లేర్ కూడా చేయడం జరిగింది. ఇక ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరి సెల్లు ఏమని ఈ టింగు టింగు అదేవిధంగా టింగు టింగు మోగే అవకాశం ఉందని రేవంత్ రెడ్డి అనడం కూడా జరిగింది. ఇదే టింగు టింగు గురించి ప్రజలు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నవంబర్ నుంచి డిసెంబర్ ఎండింగ్లో పడాల్సిన ఇదే రైతు భరోసా ఇప్పటిదాకా పడలేదంటే ఒకటి అర్థం చేసుకోండి. అంటే రేవంత్ రెడ్డి కూడా గేమ్ ప్లే చేయడం, గేమ్ అంటే బ్లాక్మెయిల్ రాజకీయాలకు తెరలేపిండు అన్నమాట. బ్లాక్మెయిల్ రాజకీయాలకు తెరలేపి ఓన్లీ ఎప్పుడు ఓట్లింగ్ జరుగుతుందో అప్పుడు మాత్రమే, గతంలో ఇదే విధంగా ఎంపీ ఎలక్షన్లప్పుడు కూడా సేమ్ టు సేమ్ రైతు బంధు ఇచ్చే కార్యక్రమాలు చేసిండు. అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీ కూడా సాధించడం జరిగింది. అప్పుడు చూసుకుంటే అదే బీఆర్ఎస్కు 0 కూడా రావడం జరిగింది. ఇదే రేవంత్ రెడ్డి స్ట్రాటజీ ప్లే చేసుకుంటూ ఇప్పుడు ఇదే విధంగా రైతు భరోసా అనుకుంటూ రైతు బంధు అనుకుంటూ కాలయాపన చేస్తూ ఉన్నాడు తప్ప ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి ప్రజలకు రైతు బంధు ఇచ్చే విషయం ఎక్కడ కనిపిస్తలేదు. అంటే ఈ లెక్కన జెడ్పీటీసీ ఎన్నికలకు వేస్తాడు, రేపు 17వ తారీఖు రోజున వేస్తాడు అనుకోండి. తర్వాత ఏంది పరిస్థితి? వానాకాలం తెడిపోవాలి, యాసంగి తెడిపోవాలి, మళ్ళీ వానాకాలం, మళ్ళీ యాసంగి, మళ్ళీ వానాకాలం, మళ్ళీ యాసంగి, ఇట్లా ఆరుగరం పంటలు, దానికి రావాల్సిన Rythu Bharosa ఎటు పోవాలి, అదేవిధంగా సన్న ఓట్లకు బోనస్ ఎటు పోవాలి అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఓట్ల కోసమే రైతు గుర్తొస్తున్నాడా? ఓట్ల కోసం అప్పుడే పథకాలు గుర్తొస్తున్నాయా? మిగతా టైంలో ఎందుకు గుర్తు రావడం లేదు? ఈరోజు ఒక కౌన్సిలర్కి మీరు చూడొచ్చు, ఈరోజు ఈ యొక్క చైర్మన్ ఎన్నికలు జరగబోతుంది. ఇదే చైర్మన్కి నిన్న కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంది మిత్రులారా అంటే, ఒక్క కౌన్సిలర్కి ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చి కొనుక్కునే రూపం చేసింది. ఇదే కోటి రూపాయలు ఇచ్చి కొనుక్కునే ప్రయత్నం చేసింది. అట్లా తెలంగాణ రాష్ట్రంలో దగ్గర దగ్గర లెక్కన వేసుకోండి, ఒక 500 కౌన్సిలర్లకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 500 కోట్ల నుంచి ఈరోజు 1000 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం కేటాయించడం కూడా జరిగింది. ఇదే డబ్బులు కాస్త రైతులకు రైతు బంధు ఇచ్చుంటే అయిపోవు కదా, ఇదే పైసలతోటి గ్యారెంటీలు అమలు చేస్తుంటే అయిపోవు కదా, ఇదే పైసలతోటి నిరుద్యోగులకు ఉద్యోగులు ఇచ్చే కార్యక్రమం దిశగా వెళ్ళుంటే అయిపోవు కదా అనేది కొంతమేరకు నిర్ణయం ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి ఎందుకని ఓటు ఓటుకు జెడ్పీటీసీ ఎన్నికలు అన్నప్పుడే మీకు ఇంకో అవకాశం వచ్చింది ప్రజలకు. ఇదే ఓట్ల కోసం ఆయన రైతు బంధు వేసినప్పుడు మరి మీరు కూడా ఆ రైతు బంధును చూసుకొని ఆ ఓటును చూసుకొని మీరు ఏ పార్టీకి గుద్దాలో కూడా మీకు కూడా మంచి అవకాశం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మెడలు వంచే కార్యక్రమం మరోసారి ఈరోజు ప్రజలకు పట్టం కట్టే అవకాశం వచ్చింది. ఈరోజు మీరు గట్టిగా తలుసుకొని ఈరోజు గుద్దుడు గుద్దితే జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ మెడలు వంచి మళ్ళీ ప్రభుత్వ పథకాలు ఇచ్చే కార్యక్రమం దిశగా నడుచుకుంటుందా, లేకుంటే అదే బుద్ధిని ముందుకు నడిపించుకుంటుందా అనేది కొంత విషయాన్ని కూడా ఇక్కడ మన క్లారిటీగా వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే రాష్ట్ర ప్రజలకు తెలవాల్సింది ఒక్కడే మిత్రులారా, మీరు ఇప్పుడు కీలకంగా నిర్ణయించుకోవాలి. రైతు బంధు అంటే ఓట్ల కోసం రైతు బంధు ఇచ్చేటోడు బెటరా, లేకుంటే నాట్ల నాట్ల కోసం రైతు బంధు ఇచ్చేటోడు బెటరా అన్నట్టు ఇది మీ నిర్ణయానికే వదిలేస్తా ఉన్నాం.